Hello friends, welcome to CVK Railways. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో మనకి రైల్వేకి కేటాయించిన బడ్జెట్ డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలుసుకుందాము. సో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో రైల్వే కేటాయించిన టోటల్ ఫిగర్ వచ్చేసి మనకి రెండు లక్షల అరవై ఐదు వేల రెండు వందల కోట్లు. ఇది మొత్తం ఈ ఫైనాన్షియల్ ఇయర్లో రైల్వే కేటాయించిన అమౌంట్. ఇందులో వచ్చేసి మనకి రైల్వేలో వివిధ రంగాల్లో ఎన్ని కోట్లు కేటాయించారన్న దాని గురించి అయితే తెలుసుకుందాము. సో ముందుగా డబ్లింగ్. సో రైల్వేలో వచ్చేసి మనకి అన్ని ప్రధాన రైల్వే లైన్స్ అంటే ట్రాఫిక్ ఎక్కువ ఉన్న ప్రతి రైల్వే లైన్ కూడా డబుల్ లైన్గా అయితే మారుస్తుంది. సో ఇందులో మనకి డబ్లింగ్కి కేటాయించిన టోటల్ అమౌంట్ వచ్చేసి మనకి ముప్పై రెండు వేల కోట్లు. సో ఇందులో మనకి ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా గుంటూరు బీబీ నగర్, అలాగే గుంటూరు గుంతకల్ డబుల్ లైన్ ప్రాజెక్టులు, అలాగే ఇందులో మనకి కర్నూలు డోన్ డబుల్ లైన్ ప్రాజెక్టు మరియు గుత్తి పెండేకల్ డబుల్ లైన్ ప్రాజెక్టు ప్రధానమైనవి. ఇంకా గేజ్ కన్వర్షన్ అంటే మనకి మీటర్ గేజ్ నుంచి బ్రాడ్ గేజ్కి కన్వర్షన్ చేస్తున్నారు కదా ప్రస్తుతం మన దేశంలో. ఇవి వచ్చేసి మనకి మ్యాక్సిమం ఎక్కువగా మనకి ఘాట్ సెక్షన్లు అంటే ఉదాహరణకి మధ్యప్రదేశ్, గుజరాత్, ఛత్తీస్గఢ్ ఇలాంటి మహారాష్ట్ర ఇలాంటి రాష్ట్రాల్లో ఈ గేజ్ కన్వర్షన్ అనేది ఎక్కువగా జరుగుతుంది ప్రస్తుతము. సో ఈ గేజ్ కన్వర్షన్కి వచ్చేసి మనకి నాలుగు వేల ఐదు వందల యాభై కోట్లు అయితే కేటాయించారు. ఇక కొత్త లైన్స్. సో మన దేశంలో చాలా రైల్వే లైన్స్ అనేవి కొత్తగా నిర్మిస్తున్నారు. మన రాష్ట్రంలో చూసుకుంటే కనుక మనకి Kadapa Bengaluru railway line, Nadikudi Srikalahasti railway line, అలాగే నర్సాపూర్ కోటిపల్లి రైల్వే లైను ఇలాంటివి ప్రధానమైనవి. సో కొత్త రైల్వే లైన్స్కి మనకి ముప్పై రెండు వేల రెండు వందల ముప్పై ఐదు కోట్లు అయితే కేటాయించారు. ఇక తర్వాత రోడ్ ఓవర్ బ్రిడ్జి, అలాగే రోడ్ అండర్ బ్రిడ్జి. సో మీకు ఇప్పటికీ అప్డేట్ చెప్పి ఉంటాను. ఉదాహరణకి మనకి డోన్ నుంచి మహబూబ్ నగర్ మధ్య ఏవైనా రైల్వే గేట్స్ ఉంటే కనుక లెవెల్ క్రాసింగ్స్, అందులో మనకి రోడ్ ఓవర్ లేదంటే రోడ్ అండర్ బ్రిడ్జెస్ అయితే నిర్మిస్తున్నారని అయితే మీకు ఆల్రెడీ చెప్పి ఉంటాను. సో వీటి కోసం మనకి ఏడు వేల కోట్లు అయితే కేటాయించారు. అలాగే రోలింగ్ స్టాక్ వచ్చేసి మనకి యాభై ఏడు వేల ఆరు వందల తొంభై మూడు కోట్లు అయితే కేటాయించారు. ఈ బడ్జెట్లో మనకి ప్రధానంగా రాబోయే ఐదు సంవత్సరాల్లో మనకి ప్రస్తుతం ఉన్న ఐసీఎఫ్ ట్రైన్స్ అనేవి ఎల్హెచ్బి ట్రైన్స్గా అప్గ్రేడ్ అయితే చేస్తారు. సో మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది, ఐసీఎఫ్ కంటే మనకి ఎల్హెచ్బి కోచెస్తో ఉన్న ట్రైన్ అనేది మనకి ప్యాసింజర్స్ యొక్క సేఫ్టీ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడవ సంవత్సరం నాటికల్లా మనకి యాభై వందే భారత్ స్లీపర్ ట్రైన్స్ అయితే మ్యానుఫ్యాక్చర్ అయితే చేస్తారు. ప్రస్తుతం వచ్చేసి మనకి ఒక వందే భారత్ స్లీపర్ ట్రైన్ అనేది అండర్ టెస్టింగ్లో అయితే ఉంది. సో ఇది రీసెంట్గానే ట్రయల్ రన్ కూడా నిర్వహించారు. సో రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడో సంవత్సరానికల్లా మనకి యాభై వందే భారత్ స్లీపర్ ట్రైన్స్ అనేవి మ్యానుఫ్యాక్చర్ చేస్తారనమాట.
సో ఈ రైల్వే బడ్జెట్లో మనకి ఆంధ్రప్రదేశ్కి వచ్చేసి తొమ్మిది వేల నాలుగు వందల పదిహేడు కోట్లు అయితే కేటాయించారు. అలాగే తెలంగాణ రాష్ట్రానికి వచ్చేసి మనకి ఐదు వేల మూడు వందల ముప్పై ఏడు కోట్లు అయితే కేటాయించారు. సో ఈ ఫిగర్లోనే మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రాలకి డబ్లింగ్, అలాగే కొత్త లైన్స్, అలాగే ఆర్ఓబి మరియు ఆర్యూబి ఇలాంటి అన్నిటికీ కూడా కలిపి ఈ అమౌంట్ అనమాట. మన తెలుగు రెండు తెలుగు రాష్ట్రాలు కేటాయించిన two thousand twenty five twenty six financial year యొక్క బడ్జెట్ రైల్వేకి సంబంధించినది. సో ఇది friends two thousand twenty five twenty six financial year railway budget యొక్క బ్రీఫ్ డీటెయిల్స్. ఈ బడ్జెట్ గురించి అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాలకు కేటాయించిన అమౌంట్ గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.